Hi viewers, welcome to Dastagiri Den channel. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు కర్నూలులో చాలా ప్రాపర్టీసు చాలా జెన్యున్గా చేయడం జరిగిందండి. పాత కస్టమర్స్కి అయితే మన గురించి తెలుసు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు మనకు ఈస్ట్ ఫేస్ హౌస్ ముందర 40 ఫీట్ రోడ్డు టౌన్లోనే ఉంటుంది. మనకు గుత్తి పెట్రోల్ బంకుకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, అంటే సూర్యనారాయణ టెంపుల్ బ్యాక్ సైడ్ మనకు ఈ హౌస్ అనేది వస్తుందండి. 40 అడుగుల రోడ్డు ముందర, అంటే కార్ పార్కింగ్ చేసుకున్నంత ప్లేస్గానే ఉంటుంది. ఇది 2 years below construction, అంటే 1.5 కన్స్ట్రక్షన్. ఇది 1.5 ఇయర్ కన్స్ట్రక్షన్. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చి మనకు హాలు, ఇదంతా హాలుకు సంబంధించి. లోపల వచ్చేసి మనకి ఇది ఇల్లు ఈస్ట్ ఫేస్ హౌస్ 2.75 సెంట్లో ఉంటుంది. Double bedroom, hall, kitchen with cupboards. ఇది మనకు కిచెన్ రూమ్ చూడండి. ఓనర్స్ ఉండడానికే కట్టించుకున్నారు, బట్ వాళ్ళు హైదరాబాద్లో జాబ్ చేస్తారు, అందువల్ల వాళ్ళు అక్కడే తీసేసుకోవాలని మళ్ళీ ట్రాన్స్ఫర్ అక్కడికి వెళ్ళారు. కాబట్టి ఈ హౌస్ సేల్ చేయడం జరుగుతుంది. ఎవరన్నా కానీ మనకు గుత్తి petrol bunk Suryanarayana temple back సైడే వస్తుంది. మెయిన్ రోడ్డు అంటే మెయిన్ రోడ్ నుంచి నేను డిస్టెన్స్ చెప్తున్నాను, మనకు ఒక హాఫ్ కిలోమీటర్లు అంతే, అంటే ఇళ్ళ మధ్యనే ఉంటుంది హౌసు. ఇదంతా మనకు బెడ్రూమ్ చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఓనరు 65 లక్షలు చెప్తున్నారండి. 2.75 సెంటు ఈస్ట్ ఫేస్ హౌసు 65 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా కానీ ఇంట్రెస్టెడ్ ఆ ఏరియాలో ఎవరైనా ఉన్నా కానీ నా నంబర్కు కాల్ చేయండి, నేను విజిట్ చేపిస్తాను. ఇదంతా మనకు బెడ్రూమ్కి సంబంధించి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు చాలా ప్రాపర్టీసు వాస్తు ప్రకారంగా లేని హౌసెస్ను కానీ మాడిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీవి ఏమైనా ఉండండి, ఓపెన్ ప్లాట్స్ కానీ హౌసెస్ కానీ, కొత్తగా ఏదైనా హౌస్ నిర్మించుకోవాలనుకున్నా కానీ ప్లానింగ్ గీయించడం జరుగుతుందండి. మీకు వాస్తు ప్రకారంగా లేని హౌసెస్ ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. కంపల్సరీ మీకు వాస్తు ప్రకారంగా ప్లానింగ్ గీయించడం జరుగుతుంది, ప్లస్ మాడిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇంట్లో ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నా, సమస్యలు ఎక్కువ ఉన్నా కానీ, జ్యోతిష పరంగా ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ కింద ఇచ్చిన నంబర్కు కాల్ చేయాల్సింది కోరుచున్నాను. ఇది మనకు బెడ్రూము. ఓకే, ఇది బెడ్రూమ్ చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అవుతుంది, అర్థమవుతుంది. With attached bathroom. Please దయచేసి నేను స్క్రీన్ మీద పర్సంటేజ్ ఇచ్చానండి క్లియర్గా. నా 2% కమిషన్ అని ఇచ్చాను. ఆ కమిషన్ చూసి రావాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అరుదుగా దొరుకుతాయి. కంపల్సరీ నేను ప్రాపర్టీస్ సేల్ అవ్వడం జరుగుతుంది, ప్రాపర్టీ సేల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్సలెంట్గా ఉంది హౌస్, టౌన్లోనే ఉంటుంది. కాబట్టి దయచేసి ఏజెంట్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ రావద్దని తెలియజేస్తున్నాను. ఫోన్ కానీ చేయొద్దండి, ఎందుకంటే చాలా వరకు మేము కమిటీగా ఉంటాము, మేమే 5 నంబర్స్ ఉన్నాము, మీకు కమిషన్ అంటూ రాదు.
ఇదంతా ఇంకొక బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. హౌస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, కొత్త హౌసే. మనకు రెంట్ వాళ్ళు వచ్చేసి రెంట్కి ఇచ్చారు. మనకు రెంట్ కానీ 10,000 వరకు వస్తుంది. బట్ వాళ్ళకు రిలేటివ్కి 8,000 వరకు ఇచ్చుకున్నారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కాబట్టి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కానీ హౌస్ కావాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి, కంపల్సరీ నేను విజిట్ చేపిస్తాను. అదేవిధంగా ఈ ప్రాపర్టీస్ మరింత మందికి షేర్ చేయండి. ఈ హౌస్ అనేది మరింత మందికి షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేయడం వలన ఈ ప్రాపర్టీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు కంపల్సరీ సూటబుల్ అవుతుంది. ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. Thank you.